Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. త్వరలో జరగబోయే APPSC group 2 mains సంబంధించిన very very important topic AP history నుంచి మోడ్రన్ history. ఆ మోడ్రన్ history ని రఘునాథరావు బుక్ ఆధారంగా నోట్స్ ప్రిపేర్ చేసి మీకు వీడియోస్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. APPSC వారు ఇక్కడ అంటే రఘునాథరావు గారి బుక్నే సోర్స్ చేసుకొని వాళ్ళు ఎగ్జామినర్ పేపర్ తయారు చేయడం జరుగుతుంది. పేపర్ సెట్టింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మోడ్రన్ history నుంచి అవుట్ ఆఫ్ 45 క్వశ్చన్స్కి గాను అవుట్ ఆఫ్ 40 క్వశ్చన్స్ దాదాపుగా ఈ రఘునాథ్ గారి బుక్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. గతంలో జరిగిన అనేక ప్రీవియస్ ఎగ్జామ్స్ని ఆధారంగా చేసి అనాలిసిస్ చేసి చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సోర్సు మన ఛానల్లోని కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. దీనిలో very very important topic sir Thomas Munro మరియు సర్ ఆర్థర్ కాటన్ గురించి ఖచ్చితంగా ఒక మార్కు గెయిన్ చేయడానికి అవకాశం ఉన్న టాపిక్, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ కూడా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సర్ థామస్ మన్రో ఆంధ్రుల మదిలో మెదిలే మహనీయులు ముగ్గురు. వారు ఒకటి sir Thomas Munro, sir Arthur Cotton, CP Brown. CP బ్రౌన్ని Charles Philip brown అని కూడా అంటారు. ఆయన పేరు సిపి బ్రౌన్ పూర్తి పేరు. అంటే బ్రిటిష్ వారి కాలంలో బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఆక్రమించిన తర్వాత వారి పరిపాలనలో భారతదేశం యొక్క స్థాయిని మరింత దిగజార్చడం జరిగింది. అన్ని రంగాలు, అటు వ్యవసాయం కావచ్చు, చేనేత కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, విద్యా వ్యవస్థ పరంగా, పరిపాలన పరంగా. కానీ అందులో కూడా కొందరు బ్రిటిష్ వాళ్ళు భారతీయులకి తమ జీవితకాలం అమోఘమైన సేవ చేయడం జరిగింది. వారిలో ముఖ్యులు sir Thomas Munro, sir Arthur Cotton, CP Brown అనే వ్యక్తులు చాలా ముఖ్యమైన వారు. దీంట్లో మొదటిగా సర్ థామస్ మన్రో గురించి చూసుకున్నట్లయితే 1761 మే 27 గ్లాస్గోలో జన్మించడం జరిగింది. తండ్రి పేరు అలెగ్జాండర్ మన్రో. అతని యొక్క థామస్ మన్రో యొక్క తండ్రి గారి పేరు అలెగ్జాండర్ మన్రో. ఇతను ఒక వ్యాపారి. ఇతను ఎక్కడ జన్మించాడని అడగటానికి అవకాశం ఉంది. గ్లాస్గోలో జన్మించాడు 1761. గ్లాస్గో యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేశాడు. ఈస్ట్ ఇండియాలో మిలిటరీ ఉద్యోగంలో చేరి 1780 జనవరి 15న మద్రాసుకు రావటం జరిగింది. ఎగ్జామినరు మనల్ని సబ్జెక్ట్ మీద ఎంత అవగాహన ఉందని అడగటం కోసమైనా ఖచ్చితంగా ఇతనికి సంబంధించిన ప్రతి పాయింట్ను కూడా స్టేట్మెంట్ రూపంలో కానీ జతపరచడం కానీ అడగటానికి అవకాశం ఉంది. మొదటిసారిగా సర్ థామస్ మన్రో ఎప్పుడు మద్రాసుకు రావటం జరిగింది లేదా ఇండియాకు రావటం జరిగిందంటే 1780లో రావటం జరిగింది. మద్రాసు గవర్నర్గా ఉంటూ కర్నూలులోని పత్తికొండ వద్ద 1727 జూలై 6న మరణించడం జరిగింది. గతంలో ఇది గ్రూప్స్లో అడగటం జరిగింది. సర్ థామస్ మన్రో ఎక్కడ మరణించారని ఆ ప్రాంతం పేరు అడిగారు, పత్తికొండ వద్ద. ఏ సంవత్సరంలో? 1827 జూలై 6న. ఏ పదవిలో ఉంటూ? గవర్నర్గా ఉంటూ, మద్రాసు యొక్క గవర్నర్గా ఉంటూ ఇక్కడ మరణించడం జరిగింది. ఏ విధంగా అయినా అడగటానికి అవకాశం ఉంది. అతను మరణించినప్పుడు ఏ పదవిలో ఉన్నాడు, లేదా ఏ ప్రాంతంలో మరణించాడు, ఏ సంవత్సరంలో మరణించాడు, ఈ విధంగా ఎన్ని రకాలుగా అడగటానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. థామస్ మన్రో యొక్క జీవిత దశలు చూసుకున్నట్లయితే 1780 నుండి 92 వరకు మొదటి దశగా చరిత్రకారులు పేర్కోవడం జరిగింది. ఈ 12 సంవత్సరాల కాలం సైనిక జీవితం అంటే మొదటగా ఇతను ఈస్ట్ ఇండియా కంపెనీలో సైన్యంలో చేరి ఒక సైనికుడిగా జీవితాన్ని ప్రారంభించాడు. మైసూరు రాజులు మరియు హైదరాలీ టిప్పులతో, కర్ణాటక యొక్క రాజులు హైదరాలీ మరియు టిప్పులతో యుద్ధాల్లో పాల్గొన్నాడు. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున భారతీయ రాజులతో యుద్ధాల్లో పాల్గొనడం జరిగింది. రెండవ దశ 1792 నుంచి 1807 వరకు. ఈ కాలంలో సివిల్ ఉద్యోగిగా అంటే మిలిటరీ నుంచి వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీలో సివిల్ ఉద్యోగిగా చేరడం జరిగింది. 1792 నుంచి 99 వరకు ఈనాటి సేలం జిల్లాలోని బారామహల్లో పనిచేశాడు. ఇది తమిళనాడు సరిహద్దులో ఉంటుంది. సేలం జిల్లా తమిళనాడు ప్రాంతంలోది. ఒకప్పుడు కేరళ ఇవన్నీ కలిసి ఉండయి. బారామహల్లో పనిచేశాడు 1792 నుంచి 99 వరకు. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. సర్ థామస్ మన్రో బారామహల్ కలెక్టర్గా ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పనిచేయడం జరిగిందని ఇయర్ని అడగటం జరిగింది. 1792 నుంచి 99 వరకు. నెక్స్ట్ 1800 నుంచి 1807 వరకు సీడెడ్ జిల్లాలకు ప్రిన్సిపల్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ఇక్కడ సీడెడ్ జిల్లాలు అంటే ఏది, ఏ ప్రాంతం? దత్త మండలం అంటాం కదా, రాయలసీమ ప్రాంతం. ఇప్పుడు ఏదైతే రాయలసీమ ఉందో బళ్ళారిని కలుపుకొని ఇప్పుడున్న రాయలసీమ ప్రాంతాన్ని సీడెడ్ జిల్లాలు అనేవారు. ఈ సీడెడ్ జిల్లాలకు ప్రిన్సిపల్ కలెక్టర్గా, ప్రధాన కలెక్టర్గా ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు? 1800 నుంచి 1807 వరకు పనిచేశాడు. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అడగటం జరిగింది. చూడండి మరొకసారి, 1792 నుంచి 99 వరకు బారామహల్ కలెక్టర్గా పనిచేశాడు. నెక్స్ట్ కంటిన్యూషన్గా 1800 నుంచి 1807 వరకు సీడెడ్ జిల్లాలకు అంటే ప్రజెంట్ ఉన్న రాయలసీమ ప్రాంతానికి కలెక్టర్గా, ప్రిన్సిపల్ అంటే ప్రధాన కలెక్టర్గా పనిచేయడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపల్ కలెక్టర్గా ఎందుకన్నామంటే ఈ సీడెడ్ జిల్లాకు ఈయన ప్రిన్సిపల్ కలెక్టర్గా ఉంటే ఈయన కింద మరలా నలుగురు సబ్ కలెక్టర్లు ఉండటం జరిగింది. కావున ఈయన ప్రిన్సిపల్ కలెక్టర్గా అన్నారు. 1807లో మన్రో ఇంగ్లాండ్కు వెళ్ళాడు. 1814లో తిరిగి వచ్చాడు. ఇది కూడా ఒక స్టేట్మెంట్ రూపంలో అడగటం జరిగింది. 1800 అంటే థామస్ మన్రో ఏ సంవత్సరంలో ఇంగ్లాండ్కి వెళ్ళాడు, మరలా రెండోసారి ఏ సంవత్సరంలో తిరిగి వచ్చాడంటే 7లో వెళ్ళి 14లో తిరిగి వచ్చాడు. ఈ విధంగా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. 1807లో వెళ్ళాడు, 14లో వచ్చాడు. ఈ రెండు కూడా సెవెంత్ మల్టిపుల్గా ఉన్నాయి, అలా గుర్తుంచుకోండి. 1814 నుంచి 1818 వరకు మూడవ దశగా పేర్కొంటారు. ఈ కాలంలో మన్రో జ్యుడిషియల్ కమిషన్ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. న్యాయ కమిషన్ అధ్యక్షుడిగా మూడవ దశలో పనిచేయడం జరిగింది. 1814 నుంచి 18 వరకు 4 సంవత్సరాల కాలం న్యాయ కమిషన్ అధ్యక్షుడిగా పనిచేశాడు. 1820 నుంచి 27 వరకు నాలుగవ దశ. ఇక్కడ 1820 జూన్ 8 నుంచి 27 జూలై 6 వరకు మద్రాసు గవర్నర్గా పనిచేశాడు. చివరిగా ఇతను పనిచేసిన హోదా అంటే మద్రాసు గవర్నర్గా పనిచేస్తూ అక్కడ పత్తికొండ వద్ద మరణించడం జరిగింది.
స్టేట్మెంట్ రూపంలో ఈ విధంగా కూడా అడగటానికి అవకాశం ఉంది. సర్ థామస్ మన్రో సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి అని ఇవ్వటానికి అవకాశం ఉంది. సర్ థామస్ మన్రో మొదట మిలిటరీ ఉద్యోగిగా చేరటం జరిగింది. తర్వాత రెండోసారి కలెక్టర్గా సివిల్ ఉద్యోగిగా చేరటం జరిగింది. సివిల్ ఉద్యోగ నెక్స్ట్ థర్డ్ టైం అంటే థర్డ్ స్టేజ్లో జ్యుడిషియల్ కమిషన్ అధ్యక్షుడిగా పనిచేశాడు. చివరిగా ఇక్కడ గవర్నర్గా, మద్రాసు గవర్నర్గా పనిచేయటం జరిగింది. అంటే చూడండి, హోదా పెరుగుకుంటూ పోయింది. మొదట సైన్యంలో పనిచేశాడు, తర్వాత కలెక్టర్గా పనిచేశాడు, తర్వాత జ్యుడిషియల్ కమిషన్కి అధ్యక్షుడిగా పనిచేశారు, తర్వాత ఉన్నత హోదా అయిన గవర్నర్గా పనిచేశారు. క్రింది వాటిని జతపరచమని కానీ లేదా మ్యాచింగ్ రూపంలో కానీ లేదా ఇయర్స్ ఇచ్చి కూడా మెన్షన్ చేయవచ్చు. మిలిటరీ ఉద్యోగిగా ఎప్పటి నుంచి ఎప్పటిదా పనిచేశాడు, కలెక్టర్గా ఎప్పటి నుంచి అంటే 90 నుంచి 97 వరకు కలెక్టర్గా పనిచేశాడు, 99 వరకు 1800 నుంచి నెక్స్ట్ ఇక్కడ జ్యుడిషియల్ మూడవ దశలో తీసుకుంటే 1814 నుంచి 1818 వరకు జ్యుడిషియల్ అధ్యక్షుడిగా, 1820 నుంచి 27 వరకు మద్రాసు గవర్నర్గా. ఈ విధంగా ఇచ్చినప్పుడు జతపరచమని అడగటానికి అవకాశం కూడా ఉంది. లేదా క్రింది స్టేట్మెంట్లో సరైనవి సరికానివి అని అడగటానికి కూడా అవకాశం ఉంది. లేదా క్రింది స్టేట్మెంట్లని కాలక్రమంలో అమర్చమని కూడా అడగటానికి అవకాశం ఉంది. ఏ విధంగా అయినా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అన్ని విధాలుగా ప్రిపేర్ అవుతూ వెళ్ళాలి. ఒక సర్కిల్ తీసుకున్నట్లయితే దాని యొక్క వృత్త కేంద్రం ఎక్కడైతే ఉంటుందో ఇదే మన టార్గెట్ అనుకోవాలి. అన్ని వైపుల నుంచి మనం యుద్ధాన్ని ప్రారంభించాలి. ఒక పద్మవ్యూహంలో కనుక అభిమన్యుని ఏ విధంగా అయితే భారతలో అక్కడ కౌరవులు చంపడం జరిగిందో టార్గెట్ చేసి, అదేవిధంగా మన టార్గెట్ గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ అదర్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ఏదైనా ఉద్యోగం ఎస్ఐ కానీ కానిస్టేబుల్ ఏదైనా అవ్వచ్చు. మన టార్గెట్ ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు ఒక అంశాన్ని అన్ని వైపుల నుంచి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. కేవలం నాలెడ్జ్ ఏరియా అంటే మాత్రమే కాదు, నాలెడ్జ్ ఏరియా కాకుండా అండర్స్టాండింగ్ చేసుకోవాలి, దాన్ని అప్లికేషన్ ఓరియంటేషన్లో దాన్ని మనం అప్లై చేసుకోవాలి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి, బేసిక్స్ నేర్చుకోవాలి, స్టాట్స్ నేర్చుకోవాలి, ప్రతిదీ నేర్చుకోవాలి. ఏ విధంగా అయినా అడగటానికి అవకాశం ఉంది. రీసెంట్ ట్రెండ్స్ని గమనించినట్లయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్లు అన్నీ కూడా ఎక్కువగా కాలక్రమాలు అడగటం జరుగుతుంది, లేదా స్టేట్మెంట్స్ అడిగి క్రింది వాళ్ళ సరైనవి ఏమని అడగటం జరుగుతుంది, లేదా జతపరచమని అడగటం జరుగుతుంది. కావున అన్ని విధాలుగా గతంలో లాగా కేవలం 4 ABCD 4 ఆప్షన్లు ఇచ్చి ఏదైనా ఒకదాన్ని ఎన్నుకునే పద్ధతి లేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా ABCD సరైనవి, BCD సరైనవి, CDA సరైనవి ఇట్లా అడగటానికి అవకాశం ఉంది. అందుకని బాగా తరోగా ప్రిపేర్ అవ్వాలి, చాలా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని ప్రతి టాపిక్ను కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఇందులో మొదటిగా బారామహల్ కలెక్టర్గా మన్రో యొక్క ఉద్యోగ దశను పరిశీలించినట్లయితే 1792లో కుదిరిన శ్రీరంగపట్టణం సంధితో ఇక్కడ మూడవ మైసూరు యుద్ధం ముగిసింది. మూడవ మైసూరు యుద్ధం టిప్పుకు మరియు బ్రిటిష్ వారికి మధ్య జరిగిన మూడవ మైసూరు యుద్ధం ఏ ఏ సంధితో ముగిసిందంటే శ్రీరంగపట్టణం సంధితో ముగిసింది. మూడవ మైసూరు యుద్ధం శ్రీరంగం, ఇలా మూడు అక్షరాలు ఉంటే ఆ శ్రీరంగం పేరు గుర్తుంచుకోండి, ముగిసింది. దీని ప్రకారం టిప్పు సగం భాగాన్ని నిజాంకు మహారాష్ట్రకు దత్తత చేశాడు. అంటే మైసూరు యొక్క రాజ్యంలో, మైసూరు రాజ్యంలో సగం ప్రాంతాన్ని ఇక్కడ నిజాంకి మరియు మహారాష్ట్రకి దత్తత చేయడం జరిగింది సంధిలో భాగంగా. మలబార్ జిల్లా బారామహల్ అంటే సేలం జిల్లాలోని బారామహల్, మలబార్ జిల్లా ఇది కేరళలో ఉంటుంది. నెక్స్ట్ ధర్మపురి మదురైలో కొంత భాగంగా కంపెనీ వాటాగా వచ్చింది. మైసూరు రాజ్యంలో ఇక్కడ ఎప్పుడైతే మూడో మైసూరు యుద్ధంలో టిప్పు ఓడిపోయాడో ఈ శ్రీరంగపట్నం సంధి ప్రకారం మైసూరు రాజ్యంలో కొంత భాగమే నిజాంకి వెళ్ళింది, సగభాగం నిజాంకు మరియు మహారాష్ట్రకి వెళ్ళింది. ఈ మలబార్ జిల్లా బారామహల్ మరియు ధర్మపురి మదురై కొంత భాగం ఆంగ్లేయులకు కంపెనీ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వాటాగా రావటం జరిగింది. దీంతో బారామహల్ యొక్క బాధ్యతల్ని అప్పటి గవర్నర్ జనరల్ ఎవరు, కారన్ వాలిస్, 1792 కాలంలో గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి కారన్ వాలిసు కెప్టెన్ రీడ్ను రెవెన్యూ సూపరింటెండెంట్గా మరియు అతని యొక్క అసిస్టెంట్గా మన్రోను నియమించడం జరిగింది. మరో ఇద్దరు మిలిటరీ అధికారులు నియమించాడు. బారామహల్ యొక్క బాధ్యతలను చూసుకోవడానికి కారన్ వాలిస్ ఎవరు నియమించాడు? కెప్టెన్ రీడ్, అదేవిధంగా సర్ థామస్ మన్రోని ఇక్కడ రెవెన్యూ సూపరింటెండెంట్గా ఆర్డీఓగా అనమాట, ఒకప్పుడు ఆర్డీఓ లాగా అతని అసిస్టెంట్గా మన్రో నియమించడం జరిగింది. వీరు రైతువారి పద్ధతిని, భూమి శిస్తు పద్ధతిని థామస్ అంటే మన్రో ప్రవేశపెట్టాడు. ఎక్కడ? 1792 మరియు 99లో. సర్ థామస్ మన్రో రైతువారి పద్ధతిని మొదటిగా ఎక్కడ ప్రవేశపెట్టాడు? ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. బారామహల్లో ప్రవేశపెట్టాడు. సర్ థామస్ మన్రో మరియు కెప్టెన్ రీడ్ ఇద్దరు కలిసి, రీడ్ మరియు మన్రో ఇక్కడ రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టారు. ఎక్కడ ప్రవేశపెట్టారు? బారామహల్ ప్రాంతంలో ప్రవేశపెట్టారు. ఇక్కడ చూడండి, ఇది భూమి శిస్తు పద్ధతి. అంటే రైతువారి పద్ధతి అంటే రైతుల నుండే నేరుగా భూమిని శిస్తు వసూలు చేసే పద్ధతి. ఆ యొక్క భూమి యొక్క సారవంతమైన భూమి యొక్క సారం ఆధారంగా, పండిన పంట ఆధారంగా ఒక సంవత్సరం కాలానికి శిస్తు వసూలు చేసే పద్ధతిని రైతువారీ పద్ధతి అంటాం. ఈ రైతువారీ పద్ధతిని మొదటిగా ప్రవేశపెట్టింది సర్ థామస్ మన్రో మరియు కెప్టెన్ రీడు. ఎక్కడ ప్రవేశపెట్టారు? బారామహల్లో. ఈ రెండు కూడా అడగటం జరిగింది. రైతువారీ పద్ధతిని ఏ ప్రాంతంలో ప్రవేశపెట్టారని అడగటం జరిగింది, లేదా రైతువారీ పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారని అడగటం జరిగింది. థామస్ మన్రో మరియు కెప్టెన్ రీడు ఇద్దరు కలిసి, రీడు రైతువారి, ఇలా రైమింగ్ లెటర్ ద్వారా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. రీడు మరియు ఇక్కడ రైతువారి, Reed Thomas Munro Reed, captain Reed Thomas Munro, Reed రా అలా గుర్తుంచుకోండి. థామస్ మన్రో మరియు దత్తత జిల్లాలకు సంబంధించి 1800 సంవత్సరంలో హైదరాబాదు నిజాము మరియు కంపెనీతో అంటే ఈస్ట్ ఇండియా కంపెనీతో సైన్య సహకార ఒడంబడికను కుదుర్చుకోవడం జరిగింది. అప్పటి హైదరాబాద్ నిజాం అయిన నిజాం అలీ ఖాన్ను 1800 సంవత్సరంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టారు. అంటే 1802వ సంవత్సరం నుంచి ఇది ఇంప్లిమెంట్ అయింది. 1802వ సంవత్సరంలో లార్డ్ వెల్లస్లీ కాలంలో సైన్య సహకార ఒడంబడికను ఏర్పరచడం జరిగింది. ఈ సైన్య సహకార ఒడంబడికలో మొదటిగా చేరిన రాజు ఎవరంటే నిజాం అలీ ఖాను, నిజాం రాజు. అలా గుర్తుంచుకోండి, నిజాం అలీ ఖాన్, నిజాం రాజు.
దీని ప్రకారం హైదరాబాద్లో తన సైన్యాన్ని ఉంచి నిజాంకు సహాయం చేసేందుకు కంపెనీ ఇక్కడ అంగీకరించింది. ఈ సైన్య సహకార ఒడంబడిక ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క సైన్యం ఆయా రాజ్యాలు ఈ ఒడంబడికలో చేరిన రాజ్యాలలో ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యం ఉంటుంది. ఆ సైన్యం ఆయా రాజ్యాలకు రక్షణగా సహాయం చేస్తుంది. దాంతో ప్రతిఫలంగా కొంత ప్రాంతాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీకి దత్తత చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అంగీకరించారు. మరి సైన్యానికి అయ్యే ఖర్చును భరించడానికి టిప్పుతో కుదిరిన ఒప్పందం 1792 కానీ 99 సందుల ప్రకారం లభించిన భూభాగాన్ని కంపెనీకి దత్తత చేశాడు. ఇక్కడ ఎవరు సైన్యానికి ఎప్పుడైతే నిజాం అలీ ఖాన్కి 92, 99 సందుల ప్రకారం మైసూర్ రాజ్యం నుంచి లభించిన ప్రాంతాన్ని ఇక్కడ నిజాము ఈస్ట్ ఇండియా కంపెనీకి దత్తత చేయడం జరిగింది. అవే ఏంటి? బళ్ళారి, కడప, కర్నూలు, అనంతపురం ప్రాంతాలు. వీటిని రాయలసీమ ప్రాంతం లేదా దత్తత ప్రాంతం సీడెడ్ జిల్లా అంటాం. అంటే గతంలో సీడెడ్ అనేవారు ఈ బళ్ళారిని కర్ణాటకలో కలిపిన తర్వాత ఈ ప్రాంతాన్ని రాయలసీమ అంటున్నారు. తర్వాత కాలంలో చిత్తూరు ఏర్పాటు చేయడం జరిగింది. కడకర్ణ అనంత చిత్తూరు మనం కోడ్ కూడా చూపించడం జరిగింది ప్రీవియస్ వీడియోలో. 1800 సంవత్సరంలో మన్రో పైవాటికి కలెక్టర్గా నియామకం పొందడం జరిగింది. ఈ సీడెడ్ జిల్లాలకి 1800 సంవత్సరంలో మన్రో కలెక్టర్గా వచ్చాడు. జనరల్ క్యాంప్బెల్ సాయంతో మన్రో పాలెగాండ్రు దాదాపు 80 మంది పాలెగాండ్రును అణిచివేశాడు. రాయలసీమ ప్రాంతంలో సీడెడ్ ప్రాంతం అంటాం. దత్తత జిల్లాలోని పాలెగాండ్లు మొత్తం ఎంతమంది? 80 మంది. 80 మందిని అణచివేసింది ఎవరు? థామస్ మన్రో. అతన్ని సాయం చేసింది ఎవరు? Captain general Campbell. Campbell ఇలా గుర్తుంచుకోండి, క్యాంప్బెల్. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్లో అడగటం జరిగింది. అడిగిన అంశాలు నేను స్టార్ మార్క్తో చూపించడం జరిగింది. దత్తత జిల్లాలోని పాలెగాండ్రను సర్ థామస్ మన్రో ఎవరి సహాయంతో అణిచివేయటం జరిగిందంటే క్యాంప్బెల్. దత్తత జిల్లాల యొక్క సర్వేని 1802లో ప్రారంభించి 1807లో పూర్తి చేయడం జరిగింది. అంటే ఈ సీడెడ్ జిల్లాలకు సంబంధించి అంత భూభాగాన్ని సర్వే కూడా ప్రారంభించి 2లో ప్రారంభించారు, 7లో పూర్తి చేయడం జరిగింది. రైతువారి పద్ధతి ప్రవేశపెట్టకముందు మన్రో గ్రామవారి పద్ధతిని ప్రవేశపెట్టాడు. అంటే గ్రామవారి పద్ధతి అనగా గ్రామం మొత్తానికి కలిపి శిస్తు నిర్ణయించి వసూలు చేసే పద్ధతిని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఒక గ్రామం ఉంటే ఆ గ్రామం మొత్తానికి ఒక శిస్తు నిర్ణయించి గ్రామస్తులు అందరూ కలిసి ఆ శిస్తును చెల్లించే పద్ధతిని గ్రామవారి పద్ధతి అంటారు. దీని తర్వాత రైతువారి పద్ధతిని ఇక్కడ రీడు మరియు మన్రో కలిసి ప్రవేశపెట్టడం జరిగింది. 1801-2లో వ్యవసాయం ప్రారంభం కాకముందే రైతులకు రుణ సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని ఇతను సర్ థామస్ మన్రో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రభుత్వాలు రుణ సదుపాయం కల్పిస్తున్నాయో, లోన్లు ఇస్తున్నాయో, అదే పద్ధతిని సర్ థామస్ మన్రో 1801-2 కాలంలోనే ఆ సీడెడ్ జిల్లాలో రైతులకు వ్యవసాయం ప్రారంభించడానికి ముందే, అంటే పంటకాలం ప్రారంభించడానికి ముందే రుణాలను మంజూరు చేయడం జరిగింది 1801-2లో. 1802లో అనావృష్టి వచ్చింది, అంటే కరువు వచ్చింది. 1803లో అతివృష్టి, అంటే అధిక వర్షాల వల్ల ఇక్కడ రాయలసీమ ప్రాంతం దెబ్బతింది. దీంతో పాడైన చెరువులు మరియు కాలువల్ని ఇక్కడ బాగు చేయించాడు. 1807లో రాజీనామా చేసి మన్రో ఇంగ్లాండ్కు వెళ్ళాడు.
జ్యుడిషియల్ కమిషన్ అధ్యక్షుడిగా మన్రో 1814లో స్వీకరించేందుకు రెండోసారి ఇండియా తిరిగి రావడం జరిగింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సర్ థామస్ మన్రో 18 ఏ సంవత్సరంలో రెండోసారి ఇండియాకి తిరిగి వచ్చాడు? 1814లో. వచ్చిన తర్వాత ఏ పదవిని స్వీకరించాడంటే జ్యుడిషియల్ కమిషన్ అధ్యక్షుడి యొక్క పదవిని స్వీకరించడం జరిగింది. న్యాయశాఖ, పోలీస్ శాఖ పరిపాలనా సమీక్షను 1816 ఏప్రిల్లో సమర్పించడం జరిగింది. పోలీస్ శాఖపై పర్యవేక్షణ అధికారాన్ని న్యాయపరిధి నుండి కలెక్టర్కు మార్చడం జరిగింది. ఈయన సమర్పించిన రిపోర్టు ప్రకారం ఇక్కడ పోలీస్ శాఖ పైన పర్యవేక్షణ అధికారం న్యాయశాఖ ఉండేది గతంలో, దానిని కలెక్టర్కు మార్చడం జరిగింది. దొంగతనాలను నివారించేందుకు గ్రామాధికారులు నియమించడం వంటి సూచనలకు ఆమోదించడం జరిగింది. ఆ కాలంలో ఆ తర్వాతనే గ్రామాలలో పటేల్ పట్వారీ వ్యవస్థలు అనేవి రావటం జరిగింది ఈ దొంగతనాలు నివారించడానికి. చివరిగా మద్రాసు గవర్నర్గా 1820 నుంచి 27 వరకు పనిచేశాడు. 1820లో మద్రాసు గవర్నర్గా మూడోసారి ఇండియాకు రావడం జరిగింది. అతను ఎప్పుడైతే వెళ్ళే అక్కడ జ్యుడిషియల్ కమిషన్ అధ్యక్షుడిగా పనిచేశాడో 1814 నుంచి 18 వరకు పనిచేశాడు. 4 సంవత్సరాల కాలం. మరలా ఇంగ్లాండ్కి వెళ్ళాడు. మరలా మూడోసారి ఇండియాకి తిరిగి వచ్చాడు 20లో. కర్నూలు జిల్లా పర్యటనలో కలరా వ్యాధితో పత్తికొండ వద్ద 1827న మరణించడం జరిగింది. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగారు. ఏ విధంగా అడిగారంటే సర్ థామస్ మన్రో ఏ వ్యాధితో మరణించారు? కలరా వ్యాధితో. ఎక్కడ మరణించాడు? పత్తికొండ వద్ద. ఏ జిల్లాలో ఉంది? కర్నూలు జిల్లాలో. ఏ సంవత్సరంలో మరణించాడు? 1827 జూలై 6న మరణించడం జరిగింది. సో ఈ విధంగా కూడా అడగటానికి అవకాశం ఉంది. ఇట్లాంటి పాయింట్స్ అన్నింటినీ 1-2 సార్లు చదవని కీ పాయింట్స్ని. ఆయన్ని మాండవ ఋషిగా అభివర్ణిస్తారు. ఈయన యొక్క బిరుదు ఏంటంటే మాండవ ఋషి. మాండవ ఋషి రైతుల కోసం చేసిన సేవ కోసం, భారతీయులు చేసిన సేవ వల్ల ఇతన్ని మాండవ ఋషిగా అభివర్ణించడం జరిగింది. అతని యొక్క జ్ఞాపకార్థం ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మన్రోలప్ప వంటి పేర్లతో పిల్లలకి పిలుస్తారు. ఇతను సీడెడ్ జిల్లాలో చేసిన సేవలకు గాను ఆ ప్రాంత వాసులు అతని మీద అభిమానంతో తమ యొక్క పిల్లలకు మన్రో, మన్రోలప్ప వంటి పేర్లను పెట్టుకోవడం కూడా జరిగింది. అంటే ఈ విధంగా అతను భారతీయుల మనసులో చిరస్థాయిలో నిలిచిపోవడం జరిగింది. బ్రిటిష్ వారు భారతదేశాన్ని దోసుకొని ధ్వంసం చేసినప్పటికీ కూడా కొంతమంది అధికారులు భారతీయులకు అనుకూలంగా పనిచేసి భారతీయుల యొక్క సంక్షేమం కోసం పాటుపడటం జరిగింది. అటువంటి వారిలో మొదటి వరుసలో ఈ మన్రో గారు నిలవటం జరిగింది. తర్వాత అతి ముఖ్యమైన వారు సర్ ఆర్థర్ కాటన్కు సంబంధించి ఈయన అపర భగీరథుడు అని కూడా అంటాము. 1803 నుంచి 1899 అతని యొక్క జీవితకాలం. 1803 మే 15 జన్మించడం జరిగింది. ఇతని యొక్క తండ్రి హెన్రీ కాల్ వెలి కాటన్ ఇతనికి 10వ కుమారుడు. మరి మద్రాసు ఇంజనీరింగ్ ఆఫీస్లో ఉద్యోగం చేసేవాడు. కావేరీ ప్రాంతంలోని ఆనకట్టల్ని అబ్జర్వ్ చేశాడు sir Arthur Cotton. Cotton superintendent of ఇంజనీర్గా వైజాగ్ రావడం జరిగింది. కాటన్ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్గా వైజాగ్ వచ్చాడు. 1844 నాటికే గోదావరిపై రాజమండ్రి వద్ద ఆనకట్ట కట్టవలసిన అవసరం గూర్చి సవివర రిపోర్టు ప్రభుత్వ రెవెన్యూ బోర్డుకు పంపారు. అంటే గోదావరిపై రాజమండ్రి వద్ద ఆనకట్ట కట్టాలని ఒక రిపోర్టును మొదటగా ఎప్పుడు ఇవ్వటం జరిగింది? ఇక్కడ 1844లో ఇవ్వటం జరిగింది. దీనికి అనుకూలంగా ధవళేశ్వరం వద్ద కట్టడానికి 1846లో అనుమతి లభించింది. 44లో రిపోర్ట్ ఇచ్చాడు రాజమండ్రి కట్టాలని. రాజమండ్రి వద్ద కాకుండా ధవళేశ్వరం వద్ద కట్టడానికి 46లో అనుమతి వచ్చింది. 47లో ధవళేశ్వరం వద్ద ఆనకట్ట ప్రారంభమైంది. 1852 ఏప్రిల్లో పూర్తయింది. దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది. అప్పటి ఖర్చు 1,50,000 పౌండ్ల రూపాయల ఖర్చు అవటం జరిగింది. ఈనాటి అవసరాలకు అనుగుణంగా దీని స్థానంలో మరొక ఆనకట్టను నిర్మించి దానికి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ అని పేరు పెట్టడం జరిగింది. ధవళేశ్వరం వద్ద కట్టిన రాజమండ్రి వద్ద అంటే రాజమండ్రికి దగ్గరలో ధవళేశ్వరం వద్ద కట్టిన ఆనకట్ట వల్ల గోదావరి ప్రాంతాలు సస్యశ్యామలమై పుష్కలమై ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణేశ్వరిగా వర్ధిల్లటానికి ముఖ్యమైన వ్యక్తి ఈ సర్ ఆర్థర్ కాటన్. ఇప్పుడు కూడా అతని యొక్క విగ్రహానికి ఈస్ట్ గోదావరి, తూర్పు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాల ప్రాంతాలలో పూజలు చేయడం జరుగుతుంది. చాలామంది తమ యొక్క పిల్లలకు కాటన్ అనే పేరు కూడా పెట్టడం జరుగుతుంది, ఆర్థర్ కాటన్ అనే పేరు. ఇతనికి సహాయం చేసిన వాళ్ళు అతి ముఖ్యుడు, ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది, వీనం వీరన్న. ఇక్కడ ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో కాటన్కి సహకరించిన ఇండియన్ ఎవరంటే భారతీయుడు అధికారులు ముఖ్యమైన వారు వీనం వీరన్న. చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్థర్ కాటన్కు సహాయం చేసిన అసిస్టెంట్ ఇంజనీర్ ఎవరు? వీనం వీరన్న. ఇతను భారతీయుడు. రావు బహదూర్ బిరుదుతో ఏయూగా ప్రమోషన్ పొందాడు. ఇతనికి బ్రిటిష్ వారు రావు బహదూర్ బిరుదు ఇచ్చారు. వీనం వీరన్న పేరును ఆనకట్టలోని ఒక గోడపై శాశ్వతంగా చెక్కించడం కూడా జరిగింది. ఇతని పేరు గుర్తుండేటట్టు. అంటే ఇక్కడ ధవళేశ్వరం వద్ద కట్టిన ఆనకట్టలో అతి ముఖ్యమైన వ్యక్తులు ఆర్థర్ కాటన్ మరియు వీనం వీరన్న. నెక్స్ట్ కృష్ణానదిపై కూడా మరొక ఆనకట్టను నిర్మించడం జరిగింది. విజయవాడ వద్ద నిర్మించిన ఆనకట్టలో కూడా కాటన్ సహకారం ఉంది. 1850లోనే ప్రారంభమైన నిర్మాణ బాధ్యతను కెప్టెన్ ఓర్కు అప్పగించడం జరిగింది. ఇది 1855లో పూర్తయింది. ఇది కూడా 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇక్కడ మొదటిగా కట్టింది రాజమండ్రి వద్ద ఆనకట్ట 47లో ప్రారంభమైతే 52లో పూర్తయింది. 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇది 50లో ప్రారంభమైతే ప్రకాశం అంటే కృష్ణానదిపై ఉన్న ఇక్కడ ఆనకట్ట ఉంది విజయవాడ దగ్గరది, ఆ బ్యారేజ్ అంటాం దాన్ని, ప్రకాశం బ్యారేజ్ అంటాం. పాత దానికి ముందు ఉన్న పాత దాన్ని ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ అంటున్నాం. దానికి ముందు ఉన్న దాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది 1855లో పూర్తయింది. ఇది కూడా 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇది కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. కంటిన్యూస్గా నేను వీడియో చేస్తాను ఏపీ history సంబంధించి. ఇది రఘునాథ్ గారి బుక్ ఆధారంగా నేను నోట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంపార్టెంట్ టాపిక్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ని ఎక్కడా కూడా మిస్ చేయకుండా రాయడం జరిగింది. ఖచ్చితంగా 35 to 40 marks gain చేయడానికి అవకాశం ఉంది. మీకు క్విక్ రివిజన్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, నచ్చినట్లయితే షేర్ చేయండి. Okay, thank you very much friends.